పొట్ట గురించి ఒక తెలుగు కవి ఏమన్నాడో తెలుసా? పొట్ట లోపలికి అన్నీ పోతాయి గానీ పొట్ట మాత్రం లోపలికి పోదన్నాడు. అదేరా పొట్టంటే, పొట్టంటే.
Hello friends, welcome back to Ismart Aruna Lifestyle Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్ ఉన్నాను. మీ అందరూ కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎస్, మీరు రీల్ చూసే ఉంటారు కదా. సో పొట్ట తగ్గడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము, కానీ అది చాలా చాలా కష్టంగా అవుతుంది అనిపిస్తుంది. కానీ అలా ఏం లేదండి. మనం కరెక్ట్ గా ఒక పద్ధతి ఫాలో అవుతూ ఒకరిని ఎవరిదైనా ఒక మంచి గైడెన్స్ కనుక తీసుకుంటే పొట్ట తగ్గుతుంది. ఓకే, సో నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు 100% పాజిటివ్ మైండ్ తోని కరెక్ట్ గా చేస్తే గనక 100% అంటే మీరు చేసిన నాళ్ళు అసలు ఎలాంటి డీవియేషన్స్ కి వెళ్లకుండా మంచిగా దాని మీద ధ్యాస పెట్టి కరెక్ట్ గా వర్కౌట్స్ అండ్ డైట్ అన్ని ప్రాపర్ గా బ్యాలెన్స్ చేసుకుంటూ తింటే గనక 100% పొట్ట కూడా తగ్గుతుంది. కానీ పొట్ట తగ్గడానికి చాలా మంది ఎండబెట్టుకోవడము, లేకపోతే ఇంకేదేదో చేసేసి హెర్బల్ ప్రొడక్ట్స్ అవి ఇవి యూస్ చేయడము, లేకపోతే ఒక పర్టికులర్ డైట్స్ కొంతమంది, నేను ఈ మధ్యనే కొంతమందిని చూశానండి. చాలా మంది మా దగ్గరకు వచ్చిన క్లయింట్స్, నేను ఎవరితో దయచేసి ఎవరు వీళ్ళతో కంపేర్ చేస్తున్నారా వాళ్ళతో కంపేర్ చేస్తున్నారా అని దయచేసి అనద్దు. నేను మా డైట్ గురించి చెప్తున్నాను అండ్ మా దగ్గరకు వచ్చిన క్లయింట్స్ చాలా మంది ఫేస్ చేసిన ఇష్యూస్ గురించి చెప్తున్నాను. ఓకే, సో చాలా మంది ఏం చేశారంటే వేరే వేరే డైట్స్ చాలా మంది ఒక నెలకి 17,000 18,000 అలా కట్టి రిజిస్టర్ అయ్యి ఫాలో అయ్యి మళ్ళీ ఆపేసి మళ్ళీ ముందున్న వెయిట్ కన్నా ఎక్కువ వెయిట్ పుట్ ఆన్ అయిపోయిన వాళ్ళు చాలా మంది వచ్చారు. అక్కడ ఏం చేశారు అనేసి అడిగితే వాళ్ళు చెప్పిందల్లా ఒకటే అనమాట. ఒకటే టైప్, అంటే పొద్దునంతా కూడా ఏదో నట్స్ అండ్ సీడ్స్తో స్మూతీస్, మధ్యాహ్నం ఇంతే ఇంత రైస్, లేకపోతే వాళ్ళు ఇచ్చింది ఏదో మిలెట్ ఏదైతే అది, నైట్ మళ్ళీ ఒక చిన్న ఇడ్లీ, ఒకటి అంటే ఒకటి ఇలాగే పోర్షన్ అండి అనేసి. సో నాకైతే నిజంగా ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు, అది మీకే వదిలేస్తున్నాను. సో అన్ని లిమిటేషన్స్ పెట్టి అన్ని చేసి చేస్తే డెఫినెట్గా మనం చేసుకున్న తగ్గుతాం. ఎవరైనా అంత తక్కువ తిండి తిన్నప్పుడు, అంత అసలు ఏమీ లేనప్పుడు ఎవరైనా తగ్గుతారండి. కాకపోతే తర్వాత మనం ఒక్కసారి డైట్ నుంచి బయటకు వచ్చేమే అనుకోండి, ఓకే, మహా అయితే ఒక మనం మెయింటైన్ చేసుకోలేదు రెగ్యులర్ ఫుడ్ తినేసాము అంటే 2 kgs 3 kgs పెరిగాము అంటే ఒక అర్థం ఉంది. ఏకంగా ఉన్నదానికన్నా ముందు చేసిన దానికన్నా ఇంకా ఎక్కువ పెరిగిపోయామంటే దానికి మీనింగ్లెస్ కదా, ఇంత చేసి ఇంత వృధా అయిపోయినట్టే కదా. సో అలా అయితే అవ్వకూడదు. మా డైట్లో మేమైతే నిజంగా అలా కానివ్వను. నేను మోస్ట్లీ ఇక్కడ నేర్పించేది ఏంటి అంటే ఒక డిసిప్లిన్, ఒక పద్ధతి నేర్పిస్తాను. ఆ పద్ధతి ఎలాగా అంటే మీరు మా దగ్గర మానేసినా సరే మీకు ఒక సెల్ఫ్ కంట్రోల్ అనేది రావాలి. అంతే తప్పించి మీరు మానేసాక ఎలా పడితే అలా తినేయడము చేయడము, ఎన్ని రోజులు తినేయండి పర్వాలేదు ఏమీ కాదు అన్నట్టు నేను చెప్పను. ఎప్పుడు ఒకలానే ఉండాలి మనిషి అనేది. ఫస్ట్ ఒక క్రమశిక్షణ అలవాటు చేసుకుంటే మనం ఎప్పుడు ఒక టైప్ ఆఫ్ లైఫ్ స్టైల్ని మనకి అలవాటు చేసేసుకోవాలి. ఓకే, సో నేను నా దగ్గర ఉన్నంత కాలం నేను ఆ డిసిప్లిన్ నేర్పిస్తాను, ఆ క్రమశిక్షణ అనేది నేర్పిస్తాను. మీరు ఎప్పుడైనా ఫర్ ఎగ్జాంపుల్ బయటికి వెళ్ళిన ఫంక్షన్ అటెండ్ అవ్వాల్సి వచ్చిందంటే ఫంక్షన్లో చాలా మంది ఏం చేయాలా, మానేయాలా, ముందు ఇంట్లో తినేసి వెళ్ళిపోవాలా చేయాలా, అదేం లేదు. మీరు ప్రశాంతంగా ఎంజాయ్ చేయండి. వెళ్తున్నారు, ఫంక్షన్కి వెళ్తున్నారు, అక్కడ ఏం తినద్దు అనుకోవడానికి ఎలాగవుతుంది, తినండి. కాకపోతే ఒక పోర్షన్ అనేది చూసుకోవాలి. బిర్యానీ తిన్నాము, ఓకే, అదే పనిగా నచ్చింది కదా అనేసి ఓ కుంభాలు కుంభాలు అయితే ఎవరు తినేలేరు కదా అంతగాని. తినండి, కొంచెం తినండి, ఓకే, పోర్షన్తో తినండి. అన్ని రకాల కొద్ది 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 టేస్ట్ చేయొచ్చు, పర్వాలేదు. ఐస్ క్రీమ్ అయినా సరే ఒకటి తిన్నారంటే అర్థం ఉంది, నచ్చింది కదా అని రెండు మూడు తిన్నామంటే ఆబ్వియస్లీ వెయిట్ పెరుగుతాం కదా. అలా కాకుండా నచ్చింది ఒకటి తినడంతో ఎండ్ చేసేసుకోవాలి అంతే. సో అదే ఆ క్రమశిక్షణ అనేది మేము అలవాటు చేసేది మా డైట్ గ్రూప్ మెంబర్స్ అందరికీ కూడా. నేను మెయిన్ ఫస్ట్ అదే అలవాటు చేస్తాను. ఓకే, సో కడుపు మార్చుకొని అయితే మా డైట్ ఉండదండి. సో మా డైట్ గ్రూప్లో మీరు చూస్తున్నట్టున్నారు చాలా మంది ఎంత మంచి రిజల్ట్స్ వచ్చాయంటే, మేము ఇచ్చేది సస్టైనబుల్ డైట్ చార్ట్ ఇస్తాం. సస్టైనబుల్ డైట్ చార్ట్లో ఏంటి అంటే 15 డేస్కి ఒక డైట్ చార్ట్ ఇస్తాం. దాంట్లో మెనీ ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట, చాలా ఆప్షన్స్ వస్తాయి. అందులో రైస్ ఉంటుంది, గోధుమ రవ్వతోని, మొత్తం జొన్నలతోని, అన్నిటితోని రకరకాల ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇంక్లూడ్ చేసి idli, dosa, chillas, pancakes, okay, oats recipes, ఇంకా సూప్ రెసిపీస్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ ఉంటాయి. అందరికీ ఒకే టైప్ సెట్ కావాలనేసి ఏం లేదు కదా. కొంతమంది ఇప్పుడు అందరి బడ్జెట్ కూడా ఒకేలాగా ఉండదు. సో మీరు ఇవన్నీ ఇన్ని కొనేసుకోవాలి, ఇన్ని నట్స్ అండ్ సీడ్స్ తినాలి, ఇన్ని చేయాలి అంటే అందరికీ సెట్ కాదు కదా. సో మెయిన్ మోస్ట్లీ నేనైతే మిడిల్ క్లాస్ అండ్ అసలు విలేజ్లో ఉంటారు, కొంతమందికి అసలు యాక్సెస్ ఉండదు. కొన్ని కొన్ని ఫ్రూట్స్ కానీ, కొన్ని కొన్ని నట్స్ అండ్ సీడ్స్ కానీ, కొన్ని గ్రెయిన్స్ కానీ వాళ్ళకి యాక్సెస్ ఉండదు. సో అలాంటి వాళ్ళు ఏం చేయాలి? సో వాళ్ళందరికీ కూడా మంచి ఆప్షన్స్ ఇవ్వాలి కదా. సో వాళ్ళు కూడా చేయగలగాలి కదా మంచిగా డైట్ని. సో వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని మంచి మంచి ఆప్షన్స్తోని సస్టైనబుల్ డైట్ అనేది ఇస్తాం. బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ వరకు అన్ని స్నాక్తో సహా, మార్నింగ్ స్నాక్, ఈవినింగ్ స్నాక్తో సహా అన్ని క్లియర్ కట్గా ఇస్తాం. దాని ద్వారా చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. మీరు చూసినట్టున్నారు, నేను special diet and sustainable diet రెండింటివి పోస్ట్ చేస్తున్నాను. రెండిట్లో మంచి రిజల్ట్స్ ఉన్నాయి. బిగినర్స్ ఎవరికైనా మేము సస్టైనబుల్ ప్రిఫర్ చేయమని చెప్తాం. ఎందుకంటే బిగినింగ్లో వాళ్ళు వాళ్ళు తింటున్న దాంట్లోనే కొంచెం కొంచెం తగ్గించుకుంటూ తినేలాగా ఉండాలి తప్పించి కంప్లీట్ డిఫరెంట్ ఇచ్చేసామంటే వాళ్ళ బాడీకి సెట్ కాదు. ఓకే, సో అలా ఉంటుంది. And next special diet, May నుంచి నేను ఒక టైప్ ఆఫ్ స్పెషల్ డైట్ని ఇంట్రొడ్యూస్ చేశాను. ఒక వారం అంతా ఒక టైప్ ఆఫ్ ఫుడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వీక్ మళ్ళీ ఇంకొకటి. సో అది ఒక పద్ధతి ప్రకారం అది కూడా ప్రతిదీ ఒక్కొక్క గ్రెయిన్ని ప్రతి చార్ట్లో ఇంక్లూడ్ చేసుకుంటూ చాలా మంచిగా వెళ్తూ ఉన్నాను. సో దాని ద్వారా చాలా చాలా బెస్ట్ రిజల్ట్స్ వచ్చాయి. మోస్ట్లీ వర్కింగ్ ఉమెన్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అక్క నిజంగా ఎక్కడ మేము చూడలేదు ఇంత మంచి డైట్ని, మాకు చేసుకోవాలని ఇంట్రెస్ట్ వస్తుంది అండ్ చేసుకునే టైం కూడా మాకు దొరుకుతుంది. మేము అసలు అంటే చాలా మంది ఎలాగంటే ఇది చేసుకోవాలి కదా, అమ్మో రేపు ఇది చేసుకోవాలి రేపు అది చేసుకోవాలి అనే ఆ కంగారు లేకుండా మీరు వారం అంతా ఇదే ఇవ్వడం వల్ల, అండ్ ఇది కూడా చాలా ఈజీ సింపుల్, మనకి ఎలాగంటే 5 to 10 minutes టైంలోనే అయిపోయే ఈజీ రెసిపీస్ ఇవ్వడం వల్ల వాళ్ళు చాలా హ్యాపీగా చేసుకోగలుగుతున్నారు, మంచిగా తింటూ తగ్గుతున్నారు. సో రిజల్ట్స్ చూస్తున్నారు కదా, రివ్యూస్ అవి మీకే అర్థమవుతుంది ఎంత మంచిగా తగ్గుతున్నారు, ఎంత మంచిగా చేస్తున్నారు అనేసి, వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనేసి. ఓకే, సో ఇలా ఉంటుందన్నమాట మా డైట్ గ్రూప్. సో చాలా అండ్ మోస్ట్లీ ఏంటంటే రివ్యూస్లో కూడా ప్రతిరోజు వాళ్ళు వాళ్ళు ఏం తిన్నారు ఏం చేశారు అన్నీ పోస్ట్ చేస్తుంటారు కదా. ఒక్కొక్కరికి తాడు తీసేస్తాను, అసలు ఏమైనా కొంచెం డిఫరెన్స్ వచ్చినా సరే ప్రతి ఒక్కరిని అంటే మంచిగా వాళ్ళకి ప్రేమగా చెప్తాను అనమాట, నెమ్మదిగా చురక పెట్టినట్టు చేస్తాను అనమాట. సో వాళ్ళు వెంటనే అంటారు, అక్క సారీ అక్క, అదే నిజంగానే మీరు చెప్పింది కరెక్టే, నేను ఇలా కరెక్ట్ చేసుకుంటాను అలా కరెక్ట్ చేసుకుంటాను. ఏంటంటే ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అనేది క్రియేట్ చేస్తాను నేను. సో that ఎవరికైనా సరే వాళ్ళ ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ చెప్తే ఎంత బాగా రిసీవ్ చేసుకుంటారో అంత మంచి అట్మాస్ఫియర్ అనేది నేను క్రియేట్ చేయడం జరుగుతుంది. సో that వాళ్ళకి ఏంటంటే ఎవరో ఒక డిఫరెంట్ పర్సన్ ఒక డైటీషియన్ చెప్తుంటే మేము చెయ్యాలా అనే ఫీలింగ్ కాకుండానే సొంత అక్కచెల్లెలు లేదంటే సొంత తల్లి చెప్తే మంచి మాట ఎలా చెప్తే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో అలా మంచిగా చెప్తూ ఉంటాను అనమాట. నా దగ్గర క్లయింట్స్ అందరినీ కూడా నేను అలాగే ట్రీట్ చేస్తుంటాను, ప్రతి ఒక్కరిని కూడా నా సొంత చెల్లెళ్ళలాగే ఫీల్ అవుతాను. అండ్ అంతే శ్రద్ధ తీసుకొని నేను చెప్తాను కూడా. నేను అలసిపోయి ఎప్పుడైనా చాలా బిజీగా ఉండి బయట ఎన్ని వర్క్స్ చేసుకుని వచ్చినా సరే అర్ధరాత్రి 11 అయినా 12 అయినా ప్రతి ఒక్కరి చార్ట్స్ నేను చూసి ప్రతిదీ కరెక్ట్ చేసి వాళ్ళకి ఆ 12 అయినా ఏమైనా సరే నేను నా గురించి కూడా మానేసి వాళ్ళ గురించి చూస్తూ వాళ్ళని గైడ్ చేస్తూ చేసిన రోజులు చాలా చాలా ఉన్నాయి. సో అందుకని ఇంతమంది ఇంత నమ్మకంతో సంవత్సరాల తరబడి మా దగ్గర రన్ అవుతూనే ఉన్నారు ఇంకా. అండ్ మీరు చూసుకునేటట్టయితే కంపేర్ చేసుకోండి మీరే, ఒక్కొక్కరు ఛార్జెస్ ఎలా ఉంటాయంటే నెలకి 15,000 అలా ఛార్జ్ చేస్తూ ఉంటున్నారు. సో 17,000 20,000 ఛార్జ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మేము ఇంత మంచిగా డైట్ చార్ట్ ఇన్ని రకాల డైట్ చార్ట్స్ ఇస్తూ మేము ఛార్జ్ చేసేది 1000 రూపీస్ మాత్రమే నెలకి. 100 డేస్కి అయితే ఇంకా తక్కువ, 3000 రూపీస్, 10 డేస్ ఎక్స్ట్రా కూడా వస్తుంది. సో ఇలా ఇస్తున్నాము. సో జూలై మంత్కి ఎవరైనా రిజిస్టర్ కావాలంటే ఇంకా లేట్ చేయొద్దు, తొందరగా జాయిన్ అయితే ఫస్ట్ కల్లా మీరు యాడ్ అయిపోతారు. సో ఫస్ట్ నుంచి మేము అన్ని షేర్ చేసేస్తుంటాము, 4th నుంచి మీరు డైట్ స్టార్ట్ చేయొచ్చు. ఓకే, సో లేట్ చేయకుండా అయితే జాయిన్ అవ్వండి. సో జూన్ మంత్ అందరూ కూడా ఎంత మంచిగా వెయిట్ లాస్ అవుతున్నారు, ఒక్కొక్కరు 15 డేస్లోనే మంచిగా 3 kgs 4 kgs అలా తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు. So we are so happy నిజంగా ఈ రిజల్ట్స్ కోసం. ఓకే, ఒక్కొక్కరికి రాకపోయినా మంచిగా వెయిట్ లాస్ లో కనిపించకపోయినా మంచిగా ఇంచ్ లాస్ రావడం. వర్కౌట్ సంగతి తెలుసు కదా, మార్నింగ్ 5 to 6 నేను లైవ్ వర్కౌట్ కంపల్సరీ ఆరు నూరైనా నూరు 150 అయినా కంపల్సరీ తీసుకుంటూనే ఉంటాను. మండే టు ఫ్రైడే మన లైవ్ వర్కౌట్స్ ఉంటాయి. అండ్ లైవ్ లోని బిగినర్స్ నుంచి ఎలాంటి వాళ్ళకైనా, హెవీ హ్యూజ్ బాడీ ఉండే వాళ్ళకైనా, లేకపోతే బాగా ఎక్సర్సైజ్ అలవాటు ఉన్న వాళ్ళకైనా అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ తో మంచిగా చేయిస్తుంటాను. దాని ద్వారా ప్రతి ఒక్కరు కూడా సాటిస్ఫై అవుతారు. ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉంటారు, నాకు అంత అసలు బాడీ కదలదేమో అనుకున్న నాతో మీరు బాడీ కదిలేలా చేశారు, ఇంత మంచిగా గైడ్ చేస్తున్నారు, అన్ని ప్రతిదీ పూసగుచ్చినట్టు చెప్తారు అని చెప్పి. సో ఇలానే నేను గైడ్ చేస్తాను. ఇదే మీకు ఒక రొటీన్ అనేది అలవాటు చేస్తాను, మీ లైఫ్ స్టైల్ మంచిగా డిజైన్ చేస్తాను. సో that ఏంటి అంటే మీరు మానేసినా చేసినా కూడా మీరు ఆ పద్ధతి అనేది మానకుండా వెళ్ళేలాగా దానికి మేము గైడెన్స్ ఇస్తాం. ఓకే, సో ఎవరైనా రిజిస్టర్ కావాలంటే రిజిస్టర్ అవ్వండి. అలాగే మా దగ్గర గ్రూప్ గైడెన్సే కాకుండా పర్సనల్ గైడెన్స్ కూడా ఉంది. పర్సనల్ గైడెన్స్ కి మీ డీటెయిల్స్ వాట్సాప్ లో అడిగితే అనుషకృష్ణ మీకు మెసేజ్ చేస్తారు. అండ్ అలాగే పర్సనల్ ట్రైనింగ్ సెషన్స్ కూడా నేను ఇవ్వడం జరుగుతుంది. సో పర్సనల్ ట్రైనింగ్ సెషన్స్ వచ్చేసి ఈవినింగ్ 5 to 6 ఉంటాయి. గూగుల్ మీట్ ద్వారా తీసుకుంటాను నేను, వాళ్ళతో ఎక్సర్సైజెస్ అవి చేయిస్తుంటాను. And diet same as is ఇలానే ఉంటుంది. ఓకే, సో దానికి కూడా ఎవరైనా కావాలంటే డీటెయిల్స్ అనుషాని అడిగి తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, సో నేనైతే మీ అందరి కోసం వెయిట్ చేస్తుంటాను. అండ్ ఇదే కాకుండా ఇంకా కొన్ని కొన్ని స్పెషల్ డైట్స్ ఇస్తాను. ఎప్పుడైనా ఫంక్షన్స్ లో హెవీ అయినా చేసినా దాన్ని మనం వెంటనే నెక్స్ట్ ఏం చేస్తే కొంచెం కంట్రోల్ అవుతుంది, వెయిట్ మళ్ళీ కొంచెం ముందు వెయిట్కి ఎలా వస్తుంది, ఇలాంటి గైడెన్స్ కూడా, ఇలాంటి స్పెషల్ డైట్స్ కూడా మేము ఇస్తూ ఉంటాం. ఓకే, సో ఇలాంటివన్నీ కావాలంటే మీరు ఒకసారి మా గ్రూప్ జాయిన్ అవ్వాల్సిందే. Okay, so friends, I'll be waiting for you. ఏమీ లేదు, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్ పే కానీ 1000 రూపీస్ చేసేసి వాట్సాప్లో పేమెంట్ స్క్రీన్ షాట్ పంపించేయండి సేమ్ నెంబర్కి. ఓకేనా? సో June 1, July 1 రాగానే మిమ్మల్ని యాడ్ చేసేస్తాం. Okay friends, so bye everyone, take care, love you all, see you all. And Monday live workout miss కావద్దు. Okay, bye.